Nellore జిల్లా తోటపల్లి గూడూరు మండలం నరుకూరుకి చెందిన ఆనె మనస్విని, పొల్లకాయల సందీపులు గత కొంతకాలంగా ప్రేమించుకుంటున్నారు. వీరిద్దరి ప్రేమ వ్యవహారాన్ని ఇరువురి కుటుంబ సభ్యులు అంగీకరించలేదు. దీంతో ఇద్దరు ఇందుకూరుపేట మండలం గంగపట్నంలోని ఓ ఆలయంలో అక్టోబర్ ఇరవై రెండో తేదీ వివాహం చేసుకున్నారు. ఈ క్రమంలో నగరంలోని నవాబుపేటలో ఓ ఇంటిని అద్దెకి తీసుకుని ఉండగా అమ్మాయి తరపున వారు వచ్చి దాడికి పాల్పడి బెదిరించారు. దీంతో ప్రేమ జంట నెల్లూరు జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేసింది. తమకు ప్రాణహాని ఉందని రక్షణ కల్పించాలంటూ పోలీసుల్ని వేడుకుంది. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడి అసలేం జరిగిందో వివరించారు. అవి ఆ ప్రేమ జంట మాటల్లోనే విందాం.
నరుకూరు, నా పేరు మనస్విని. నేను నేను సందీప్ అనే అబ్బాయిని లవ్ చేశాను. గంగపట్నంకి వెళ్ళి పెళ్లి చేసుకున్నాము. మా ఇంట్లో వాళ్ళకి ఎవరికి ఇష్టం లేదు, మీ ఇంటి తరపు నుంచి కూడా ఎవరికి ఇష్టం లేదు. మీ ఇద్దరం వెళ్ళి చేసుకున్నాము. నిన్న నైట్ వచ్చి బాడిగింట్లో ఉన్న ఇంట్లోకి వచ్చి ఆటో, మేము బాడిగ తీసుకున్న ఆటోను బాడిగింట్లోకి వచ్చి గలబా గలబా చేసి ఆటోని సీజ్ చేశారు. మా ఇంటి తరపున వాళ్ళు, మా సైడ్ వాళ్ళు వచ్చి చేశారు. మేము భయంతో వెళ్ళిపోయాము, తిరుపతికి వెళ్ళిపోయాము. తిరుపతికి వెళ్ళిపోయి అక్కడే ఉండి మార్నింగ్ వచ్చాము. మార్నింగ్ వచ్చి ఇప్పుడు వచ్చి కంప్లైంట్ ఇస్తున్నాం మేము డిఎస్ ఎస్పీ ఆఫీస్కి. మా వాళ్ళంటే భార్గవు అన్న, అన్న వాళ్ళు, మామలు, మా నరుకూరు.
పెళ్ళయింది
ఇరవై రెండో తేదీ అక్టోబరు. వెళ్ళలేదు.
మీ మీద కంప్లైంట్ ఏమైనా ఇచ్చినారు బయట ఎక్కడన్నా?
ఇచ్చున్నారు, టీపీ గూడూరులో ఇచ్చున్నారు.
టీవీ కూడా లోగో బాగా పెడుతున్నారు. ఏదమ్మా అసలు ప్రాబ్లం ఏంది? ఎందుకని
నీకేం కావాలి ఇప్పుడు?
నాకు ఈ అబ్బాయి కావాలా, మాకు పేరెంట్స్ వద్దు, నేను అబ్బాయితోనే ఉంటాను, మా పేరెంట్స్తో నేను వెళ్ళను.
ఇద్దరు ఒకటే గెస్టా?
కాదు, ఈ అబ్బాయి ఎస్టీ, నేను బీసీ.
ఎస్టీ.
లేదు, నా ఇష్టపూర్వకంగానే చేసుకున్నా.
ఏమన్నా
ఈ అబ్బాయి అంటే నాకు ఇష్టం. నాలుగేళ్ళ నుంచి లవ్ చేసుకున్నాము.
ఎక్కడ చేసుకున్నారు మా పెళ్ళి?
గంగపట్నంలో పెళ్లి ఫోటోలు ఉన్నాయి.
సర్టిఫికేట్లు ఏమన్నా ఉన్నాయా? అక్కడ ఏమన్నా
అవి ఉండాలి.
లేదు,
మా క్యాస్టు అమ్మాయి వాళ్ళ క్యాస్టు వేరని వాళ్ళ ఇంట్లో వాళ్ళు మా మీద దాడి చేసేదానికి చూశాడు. నిన్న నైట్ కూడా మేము రూమ్లో ఉంటే వంద మందిని వేసుకొని వచ్చి వాళ్ళు, మేము నవాబ్పేటలో ఉంటే వంద మందిని వాళ్ళ వాళ్ళ వర్గం వాళ్ళ అందరినీ తీసుకొని వచ్చి మా మీద దాడి చేసేదానికి చూశారు.
ఎక్కడ ఏ రూమ్లో ఎక్కడ ఉన్నారు?
మేము భయపడి వెళ్ళిపోయాం వేరే దగ్గరికి. నేను బీకామ్ కంప్యూటర్స్ బీకామ్ కంప్యూటర్ చేశాను. నా ఏజ్ ట్వంటీ ఫోర్, అమ్మ వయసు ట్వంటీ టూ.
అమ్మాయి వయసు
మాది నాలుగు సంవత్సరాలు మా లవ్, మేమిద్దరం లవ్ చేసుకుంది నాలుగు సంవత్సరాలు.
ఇప్పుడు మీకు ఏం న్యాయం కావాలని వచ్చారు? ఎక్కడికి వచ్చారు?
నా
నాకు అమ్మాయి కావాలి అంటే దాడి చేశారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు అందరూ వచ్చి ఒక వంద మంది వచ్చి
ఇంట్లో వాళ్ళకి వచ్చి దబ దబ తలుపులు కొట్టి అక్కడ అపార్ట్మెంట్ అంతా గోల గోల చేసి వంద మందిని తీసుకొచ్చారంట.
పెట్టి అమ్మాయి పెట్టి
వంద మందిని తీసుకొచ్చారు. బాలా ఆయన ఇంట్లో పెట్టుకోమంటే వాళ్ళ మీదకి వెళ్ళిపోయారు. అత్తమ్మ ఫోన్ తీసుకొని వెళ్ళిపోయారు. వాళ్ళు ఏమంటే ఇదేంటి,
మా తల్లిదండ్రులు పెళ్లి చేసుకున్నాక తర్వాత ఒప్పుకున్నారు.
పెళ్లి చేసుకున్న తర్వాత ఒప్పుకున్నారు.
ఇంకా తప్పనిసరికి మా నాన్నకి బాగలేకపోయినా కానీ వాళ్ళు ఏంటంటే మా నాన్న మీదకి, మా అమ్మ మీదకి, మా అన్న మీదకి దాడి చేసేదానికి వచ్చారు. నాన్న నడవలేని నాన్న నడవలేని పరిస్థితి. నాకు అమ్మకి ప్రాణరక్షణ కావాలి.
బైక్ కొంటే బైక్ ఫ్రీ. ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes. First prize Hero bike, second prize iPhone sixteen, third prize one point five tons plate A C. Navratri special daily draw. ఈ నవరాత్రి తొమ్మిది రోజులు ప్రతిరోజు ఐదు మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా యాభై గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ rate six point nine nine percent. మూడు సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్. మూడు లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local mini bypass road, Ramamurthy Nagar, Nellore.